హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఒక వెరైటీ స్నాక్ అండి. ఇది ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక ఆలుగడ్డను తీసుకొని పైన ఈ విధంగా పీల్ తీసేసుకోవాలి. పీల్ అనేది మాత్రం లేకుండా చేసుకోవాలి. తర్వాత ఒక స్లైసర్ని తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి మనం. చూసారా, వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోనే ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకోవాలి. క్యారెట్ని కూడా అదే విధంగా తురుముకోవాలి మనం. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవాలి. మీరు ఎంత కావాలంటే అంత వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి, అలాగే గరం మసాలా, కొద్దిగా నువ్వులు, వాము వేసుకోవాలి. ఇందులోనే సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకును వేసుకొని అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మసాలాలన్నీ కూడా ఈ క్యారెట్కి, ఆలుగడ్డ తురుముకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే బైండింగ్ కోసం కొద్దిగా శనగపిండి, అలాగే కొద్దిగా బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. ఈ బియ్యం పిండిని వేయడం వల్ల మనకి పైన అనేది క్రిస్పీగా వస్తుంది. దీంట్లో మనకి వాటర్ ఏమి పట్టవండి. ఈ ఆలుగడ్డకున్న వాటర్తోనే సరిపోతుంది. కావాలంటే మీరు కొద్ది కొద్దిగా చూసుకుంటూ వాటర్ వేసుకొని పిండి అనేది కలిపి పెట్టుకోవాలి. ఇలా చేత్తో బాగా ఒత్తినట్లయితే మనకి ఆ వాటర్ అనేవి వస్తాయి కదా, అవే సరిపోతాయి. ఇలా ఈ విధంగా పిండి అనేది కలుపుకోవాలి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా పిండిని కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ఉండల్లాగా చేసుకొని ఈ విధంగా కట్లెట్ లాగా ఒత్తుకోవాలి. మనకి ఈ సైజులో ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా వచ్చేలాగా పిండిని కలుపుకొని ఇలా కట్లెట్ లాగా ఒత్తుకోవాలి. ఇలాగే పిండి మొత్తాన్ని కూడా చేసుకోవాలి. మీకు ఒకవేళ అలా రానట్లయితే చేతికి కొద్దిగా ఆయిల్ని పూసుకొని ఈ విధంగా అరచేతిలో పెట్టుకొని కూడా ఒత్తుకోవచ్చు. ఇలా చేసినట్లయితే మనకి అంచులు అనేవి కరెక్ట్గా రౌండ్గా వస్తాయి. మీరు కావాలంటే ఇలా కూడా చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా చేసినట్లయితే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సైడ్లు కూడా ఏవి పగలకుండా రౌండ్గా నీట్గా వస్తాయి కట్లెట్స్ అనేవి. ఇలా చేసి పెట్టుకోవాలి అన్నిటిని కూడా. తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకొని నూనె అనేది బాగా వేడవ్వనివ్వాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కట్లెట్స్ని వేసుకోవాలి.
ఇవి వేసిన వెంటనే తిప్పకుండా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అవి పైకి తేలేంత వరకు ఉంచాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవుతాయి మనకి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే ఈ స్నాక్ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. మీ పిల్లలకు కూడా ఎంతో బాగా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీన్ని చేయడానికి మనకి టైం కూడా ఎక్కువ పట్టదు, తొందరగానే చేసుకోవచ్చు. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ మన పల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.